అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను కదా ఫ్రెండ్స్. కొంతమంది నాకు ఫోన్ చేసి, అన్న యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, యూట్యూబ్లో ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, యూట్యూబ్ వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అనే ప్రశ్నలు అడుగుతుంటారు. అయితే యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, అందులో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి నేను ప్లేలిస్ట్లో పెడతాను ఫ్రెండ్స్. అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం యూట్యూబ్ గురించి. అదే యూట్యూబ్లో మనం ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేయలేకపోవచ్చు, కానీ మీరు చేసిన ఒక సంవత్సరంలోపు వీడియోస్ అనేవి మీకు ఒక సంవత్సరంలోపు థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ ప్లస్ నాలుగు వేల four thousand hours minimum three thousand hours ఉంటే మీ ఛానల్ సక్సెస్ అవుతుంది, లైఫ్ టైం ఉంటుంది. అలాగే మీరు ఒకసారి చేసిన వీడియోస్కి ప్రపంచం నలుమూలల నుంచి ఎవరో ఒకరు వీడియోస్ చూస్తూ ఉంటారు. అది లైఫ్ టైం అంటే ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు. దానివల్ల మనీ అనేది ఎర్న్ అవుతుంది. సంవత్సరం లోపు అనేది మనం కష్టపడాల్సి ఉంటుంది. అలాగే మీకున్న నేనైతే ఎక్కువ కోళ్ళకే వీడియో కోళ్ళ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. అలాగే కోళ్ళకి అనేవి నేను అమ్ముతుంటాను నా వ్యవసాయంతో పాటు. అలాగే ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయడం నాకైతే ముందుటి నుంచే తెలుసు కాబట్టి నేను చాలా సులువుగా చేయగలుగుతున్నాను. అయితే మన వాళ్ళ కోసం ఈ యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలో నేను చెప్తుంటున్నాను. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టాపిక్ చూడండి. యూట్యూబ్ గురించి మరిన్ని విషయాలు నా ప్లేలిస్ట్లో మీకు అందిస్తాను. ఏ డౌట్ ఉన్నా సరే నా కామెంట్ పెట్టండి friends. Okay, thank you friends. చూడండి, వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం.
జీమెయిల్లోకి వెళ్ళిపోయి ఒక కొత్త అకౌంట్ని క్రియేట్ చేయాలి యూట్యూబ్ ఛానల్ కోసం. ఈమెయిల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈమెయిల్ ఓపెన్ చేసేయండి. ఈమెయిల్ ఓపెన్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత కార్నర్లో ఈమెయిల్స్ ఉంటాయి, ఆల్రెడీ మన ఈమెయిల్స్, అవి క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత యాడ్ అనదర్ అకౌంట్ అని ఉంది, అది కూడా క్లిక్ చేసేయండి మన కొత్త ఈమెయిల్ కోసం. ఇక్కడ గూగుల్ ఓపెన్ అవుతుంది, గూగుల్కి క్లిక్ చేసేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా క్రియేట్ అకౌంట్ అని వస్తుంది. ఆ క్రియేట్ అకౌంట్ మీద సొంతంగా అనుకుంటే సొంతంగా పర్సనల్గా ఈమెయిల్ చేసుకోండి. బిజినెస్ పరంగా అయితే కింద బిజినెస్ అకౌంట్ని క్రియేట్ చేసుకోండి. నేనైతే పర్సనల్గా క్రియేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, మీ పేరులో రెండు భాగాలు చేసి ఫస్ట్ నేమ్ తర్వాత లాస్ట్ నేమ్ ఇచ్చేయండి. లేకపోతే మీ ఫస్ట్ మీ పేరు ఇచ్చేయండి, తర్వాత మీ ఇంటి పేరు ఏదో ఒకటి ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసేయండి. నేనైతే నేను ఇచ్చేసాను. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మంత్ అడుగుతుంది. మీ పుట్టిన మంత్ ఇచ్చేయండి, పుట్టినరోజు ఇచ్చేయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత అయితే అంత ఇచ్చేయండి. ఇక్కడ మీరు స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడి మీద క్లిక్ చేసేయండి.
ఇప్పుడు మీరు ఎవరైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళ కోసమే ఈమెయిల్. డిఫాల్ట్గా మనకి రెండు ఈమెయిల్స్ ఇచ్చారు చూడండి. అది నచ్చితే అవి క్లిక్ చేసేయండి, పర్వాలేదు. లేకపోతే మీరు create your own Gmail address మీద క్లిక్ చేసి మీకు నచ్చిన జీమెయిల్ని క్రియేట్ చేసుకోవచ్చు. మీకు నచ్చితేనే పైన క్లిక్ చేయండి, లేకపోతే మీరు సొంతంగా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నాకు ఈ నచ్చిన ఈమెయిల్ని క్రియేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ కోసం ఒక కొత్త ఈమెయిల్ని క్రియేట్ చేసుకొని దాన్ని ఈమెయిల్ని ఒక బుక్లో రాసుకొని, అలాగే దాని పాస్వర్డ్ కూడా బుక్ బుక్లో రాసుకొని జాగ్రత్తగా దాచుకోవాలి. అలాగే దానికి సంబంధించిన మొబైల్ నెంబర్ కూడా ఎప్పటికీ మనలోనే ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సిమ్ వాడకపోతే బ్లాక్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం వాడుతున్న సిమ్ నెంబర్ని జీమెయిల్గా వాడుకోవాలి, జీమెయిల్కి కనెక్ట్ చేసి వాడుకోవాలి. నెక్స్ట్ ఈమెయిల్ క్రియేట్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు నచ్చిన పాస్వర్డ్ చాలా జాగ్రత్తగా పాస్వర్డ్ రాసుకొని మీరు దాచుకోవాలి. ఈమెయిల్కి ఒక పాస్వర్డ్ ఏర్పాటు చేయండి. ఈమెయిల్ పాస్వర్డ్ రాయండి. ఇక్కడ ఒక క్రియేట్ చేసుకోండి. ఫస్ట్ ఒక క్యాపిటల్ లెటర్, మీకు నచ్చిన పేరు, ఒక మీకు సింబల్స్ గుర్తులు ఇచ్చుకొని క్రియేట్ చేసుకొని దాచుకోండి. ఇక్కడ ఎస్ I am I మీద క్లిక్ చేయండి. ఈ డివైస్లో ఉన్నాను అని దీని అర్థం. క్లిక్ చేసేయండి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ కూడా ఎస్ I agree terms కన్ ఈ కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నానని చెప్పేసి I'm agree మీద క్లిక్ చేసేయండి. ఇప్పుడు మీకు ఒక్కొక్కసారి కొత్త ఈమెయిల్ అనేది క్రియేట్ అయిపోయింది. పైన కార్నర్లో సింబల్ మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు క్రియేట్ చేసిన ఈమెయిల్ అనేది కింద వచ్చే ఉంటుంది చూడండి. ఇప్పుడు మీకు ఈమెయిల్ అనేది క్రియేట్ అయిపోయింది. ఈ విధంగా ఒక కొత్త ఈమెయిల్ని మీరు క్రియేట్ చేసుకోవాలి యూట్యూబ్ ఛానల్ కోసం. ఆ ఈమెయిల్ని జాగ్రత్తగా రాసి భద్రపరచుకోవాలి. అలాగే దాని పాస్వర్డ్ కూడా రాసుకోవాలి. ఇప్పుడు యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. యూట్యూబ్ యాప్ ఓపెన్ చేయండి. యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ కింద చూడండి, యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు స్విచ్ మీద నొక్కుకొని మీరు ఇప్పుడు ఉన్న జీమెయిల్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మీకు ఇక్కడ సింబల్ మార్చుకోవచ్చు.
మీకు యూట్యూబ్ ఛానల్లో కనిపించడానికి అంటే ఈమెయిల్లో కనిపించడానికి మీకు నచ్చిన ఫోటో ఒకటి పెట్టుకోండి. నా నేనైతే నా ఫోటో డిఫాల్ట్గా ఇచ్చేస్తున్నాను. ఇక్కడ నేమ్ ఉంచేసుకోండి. అలాగే హ్యాండిల్ అనేది యూఆర్ఎల్ అది అలా ఉంచేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ క్రియేట్ ఏ ఛానల్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు యూట్యూబ్ ఛానల్ అనేది యాప్లో అయితే ఈజీగా మొబైల్లో క్రియేట్ అయిపోతుంది. ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి యూట్యూబ్ యాప్ గురించి. అందులో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, మనం వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి, ఏ యాప్ని ఉపయోగించుకోవాలనేది కూడా చెప్తూ ఉంటాను. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది కాబట్టి నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో ఫాలో అవ్వండి, చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి, పదే పదే చూస్తూ ఫాలో అవ్వండి. మీకు యూట్యూబ్ ఛానల్ని ఎలా క్రియేట్ ఎలా గ్రోత్ అవ్వాలో నేను ప్రతి టిప్స్ అనేవి చెప్తూ ఉంటాను. Okay, thank you friends. Please subscribe to like and share. Thank you friends. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఇది ఒక ప్లేలిస్ట్గా పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, యూట్యూబ్ ఎలా క్రియేట్ క్రియేట్ చేయాలో చూసారు కదా ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్లో యూట్యూబ్ గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. వాటితో పాటు మీరు యూట్యూబ్ ఛానల్ ప్రారంభించండి. నేను యూట్యూబ్ గురించి చాలా విషయాలు చెప్పబోతున్నాను. నేను ఎలా చేస్తానో కూడా మీకు చూపిస్తాను ఫ్యూచర్ వీడియోస్లో. ఇప్పుడు యూట్యూబ్ క్రియేట్ చేస్తారు, దాన్ని క్రోమ్ బ్రౌజర్లో దాని సెట్టింగ్స్ ఎలా మార్చాలి, మనం ఏమేమి యాక్టివేట్ చేసుకోవాలో భవిష్యత్తులో ఇంకా మరిన్ని వీడియోస్లో యూట్యూబ్ గురించి చెప్పబోతున్నాను. Okay, thank you friends.